నేనైతే ఏమి అంబికా అన్న అయితే ఈ జిల్లా వాసులము మా విలేజ్ ఇక్కడ కూతవేటు దూరంలోనే ఉంది నేను గతంలో రాపితాడు ఎంపీపీగా పనిచేశాను రాప్తాడు ఎంపీపీగా పనిచేసిన సమయంలో నేను నేషనల్ లెవెల్లో బెస్ట్ అవార్డు తీసుకు బెస్ట్ ఎంపీపీ అవార్డు తీసుకున్నాను అలాగే అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లాకి అర్బన్ టికెట్ నాకు అవకాశం కల్పించి దానికి డెఫినెట్గా నేను అనంతపురం డెవలప్ చేసి దేశంలోనూ ప్రథమ స్థాయికి తీసుకొస్తానని చెప్పేసి అనంతపురం సభాముఖంగా తెలియజేసుకుంటాను డ్రైనేజ్ సమస్య ఉంది గత ముప్పై ఏళ్ళ నుంచి అలాగే పెండింగ్ ఉంది ఫస్ట్ మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను అనంతపురం జిల్లాకి ఫస్ట్ అండర్ అండర్ గ్రైనేజ్ తీసుకొచ్చి అనంతపురం డెవలప్ చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటాను మా కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి డెఫినెట్గా అందరినీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తామని తీసుకెళ్ళి నా విజయానికి కృషి చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను ప్రభుత్వం ఐదేళ్లలో అనేకమైన కేసులు పెట్టారు మా కార్యకర్తల మీద ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన నెక్స్ట్ డేనే అనంతపురపురం జిల్లాకు సంబంధించి మా అనంతపురం అర్బన్ కాన్స్టిట్యూన్స్ సంబంధించి ఎన్ని కేసులు ఉన్నా గానీ న్యాయపరంగా మేము పోరాడి వాళ్ళ కేసులన్నీ ఎత్తేపిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ అనంతపురం జిల్లాలో ఐదు సంవత్సరాల కాలంలో అనేకటువంటి అరాచకల వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గాలు కూడా ఈరోజు బాధపడుకుంటూ ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా ఈ ప్రభుత్వాన్ని బయటకు పంపిస్తామనేటువంటి ఆలోచన ఈరోజు ప్రజలు ఎదురు చూస్తామనే విషయాన్ని గుర్తిస్తూ ఎందుకంటే ఈరోజు మహిళలు కానీ విద్యార్థులు కానీ యువత కానీ రైతులు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ అన్ని వర్గాల వారు కూడా అనేక రకాలటువంటి సమస్యలు ఎదుర్కొన్నటువంటి ఈ ప్రభుత్వం వల్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నారు ప్రత్యేకంగా యువత అయితే ఈరోజు ఉద్యోగాలు లేక డిఎస్సి మెగా డిఎస్సి పెడతానని చెప్పేసి దగా చేసినటువంటి వ్యక్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతారు ఈరోజు మనం కరెంటు ఛార్జ్ దాదాపు ఎనిమిది సార్లు పెంచి వాళ్ళందరూ కూడా పెద్ద బండరాయి వేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది తద్వారా ఈరోజు బస్ ఛార్జీలు కావచ్చు లేదంటే పెట్రోల్ డీజిల్ కావచ్చు అనేకమైనటువంటి గ్యాస్ ధరలు కావచ్చు అన్ని కూడా పెంచుకుంటూ పోయి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకి కారణమైనటువంటి ప్రభుత్వాన్ని చివరిగా చర్మగీతం పాడే కోసం ప్రజలు సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి ఈ సందర్భంగా ఒకసారి గమనిస్తే ఈరోజు మనం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనార్టీలు కానీ అందరి మీద కేసులు బనాయించి వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఒక అనుబంధంగా పనిచేస్తారు తెలుగుదేశం పార్టీ యొక్క సాధిపతి పనులుగా ఉంటున్నారంటే లక్ష్యంతో వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ అనేక రకాలుగా కేసులు పెట్టించి హింసించే పరిస్థితి చూస్తూ ఉన్నాం మనం కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఖచ్చితంగా ఈరోజు ప్రజలంతా ఎదురు చూస్తారు ఎన్నికలు రాగానే సైకిల్ మీద బట్టన్ మీద రెండు ఓట్లు కూడా వేసి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకురావాలి తద్వారా నారా చంద్రబాబు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం యొక్క సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా మెరుగుపరుచుకోవాలి 哪儿弄来的